రమేష్ మరియు సురేష్లు ఎనిమిది వేల రూపాయలు పదిహేను వేల రూపాయల పెట్టుబడితో వ్యాపారాన్ని ప్రారంభించారు. మూడు నెలల తర్వాత గణేష్ పదివేల రూపాయల పెట్టుబడితో వారితో కలిశాడు. అయితే రమేష్ వ్యా వ్యాపారం ప్రారంభమైన నాలుగు నెలల తర్వాత తన పెట్టుబడిలో రెండు వేల రూపాయలను ఉపసంహరించుకున్నాడు. సంవత్సరాంతంలో వారి వ్యాపారంలో వారికి ముప్పై ఐదు వేల రూపాయల లాభం వచ్చిన ఎడల లాభంలో రమేష్, సురేష్, గణేష్ల వాటా ఎంతో కనుక్కోనండి. ఆప్షన్స్ ఏమిచ్చాడు? ఎనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయలు, తొమ్మిది వేల రూపాయలు, ఎనిమిది వేల రూపాయలు, పదిహేడు వేల రూపాయలు, పదివేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదిహేడు పదహారు వేల రూపాయలు, పదమూడు వేల రూపాయలు, ఎనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయలు, తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. హాయ్ అండి, welcome to Suma school. ఇది భాగస్వామ్యంలో ఫోర్త్ మోడల్ ప్రాబ్లం. ఇదివరకు మన ఛానల్లో టైమ్ అండ్ వర్క్లో ఇరవై తొమ్మిది మోడళ్ళ ప్రాబ్లమ్స్, దాదాపు ముప్పై మోడళ్ళు ఉన్నాయండి. ముప్పై మోడళ్ళ ప్రాబ్లమ్స్ పర్సంటేజ్ మీద, ratios మీద, simple interest, compound interest మీద అనేక వీడియోస్ ఉన్నాయి. వాటికి ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేయబడి ఉంది. అవసరం ఉన్న వాళ్ళు చూడండి. ఇప్పుడు ఏమన్నాడు? రమేషు, సురేషు, గణేషు ముగ్గురు, ఇది భాగస్వామ్య పెట్టుబడులు అంటారు వీటిని. వీళ్ళు ముగ్గురు వ్యాపారాన్ని స్టార్ట్ చేశారు. ఒక్కొక్క మంత్లో ఒక్కొక్కరు అంటే కొంత కొంత అమౌంట్ని పెట్టారు అన్నట్టు. ఇప్పుడు ఫస్ట్ ఇచ్చినవి రాద్దాం మనం. ఎవరెవరు ఎంతెంత పెట్టుబడి పెట్టారు. ఇప్పుడు మనం దీన్ని ఏం చేద్దామంటే ఒక్కొక్క నెలకు ప్రమాణంగా తీసుకుందాం. ఒక నెలకు రమేష్ పెట్టుబడి విలువ అనేలాగా తీసుకుందాం. ఇప్పుడు రమేష్ పెట్టుబడి విలువను నేను ఒక నెల కాలాన్ని ప్రమాణంగా తీసుకుంటే రమేష్ పెట్టుబడి విలువను నేను ఇప్పుడు క్యాలిక్యులేట్ చేస్తున్నాను. ఇప్పుడు ఏమన్నాడు? ప్రాబ్లమ్ని కరెక్ట్ అర్థం చేసుకోండి. రమేష్ ఎనిమిది వేలు, ఇప్పుడు రమేష్ పోర్షన్ మా మట్టుకి చూద్దాం మనం. రమేష్ ఎనిమిది వేల పెట్టుబడితో ప్రారంభం చేసిండు. ప్రారంభం చేసిన తర్వాత ఇప్పుడు ఏమన్నాడు మళ్ళీ రమేష్? ఇక్కడ చూడండి, రమేష్ వ్యాపారం ప్రారంభమైన నాలుగు నెలల తర్వాత తన పెట్టుబడిలో రెండు వేల రూపాయలు అన్నాడు. అంటే ఇది ఇప్పుడు సంవత్సరాంతంలో అన్నాడు కాబట్టి సంవత్సరం కాలానికి అంటే పన్నెండు నెలలు. పన్నెండు నెలల్లో ఫస్ట్ నాలుగు నెలల తర్వాత అంటే ఫస్ట్ ఫోర్ మంత్స్ ఎనిమిది వేలు పెట్టాడు. ఫస్ట్ అది క్యాలిక్యులేట్ చేద్దాం. ఫస్ట్ ఫోర్ మంత్స్ ఎనిమిది వేలు, ఫస్ట్ ఫోర్ మంత్స్ ఎనిమిది వేలు పెట్టుబడి పెట్టారు. తర్వాత ఏమన్నాడు? ప్లస్, దీనికి బ్రాకెట్ వేస్తున్నాను నేను చూడండి, ప్లస్ నెక్స్ట్ ఏమన్నాడు? నాలుగు నెలల తరువాత, నాలుగు నెలల తర్వాత అంటే ఈ నాలుగు నెలలు అయిపోయినాయి. ఈ నాలుగు నెలలు ఎనిమిది వేలు పెట్టుబడి. ఆ నాలుగు నెలల తర్వాత ఎంత? రెండు వేల రూపాయలను ఉపసంహరించుకున్నాడు. అంటే రెండు వేల రూపాయలు తక్కువ పెట్టాడు. రెండు వేల రూపాయలు తక్కువ పెట్టాడు అంటే ఇప్పుడు ఉన్నది ఎనిమిది వేల రూపాయలు, అందులోకి వెళ్ళి రెండు వేల రూపాయలు ఉపసంహరించుకున్నాడు. సో నేను ఇట్లా రాశాను చూడండి, ఎనిమిది వేలు మైనస్ రెండు వేలు, మిగతా ఎన్ని నెలలు? సంవత్సరాంతంలో నాలుగు నెలలు అయిపోయినాయి కాబట్టి మిగతా ఎన్ని నెలలు? ఎనిమిది నెలలు. ఇప్పుడు దీన్ని మనం క్యాలిక్యులేట్ చేస్తే ఇది రమ రమేష్ పెట్టుబడి విలువ అవుతుంది. దీన్ని క్యాలిక్యులేట్ చేద్దాం ఇప్పుడు మనం. చూడండి, నాలుగు వందల ముప్పై రెండు వేలు ప్లస్ ఎనిమిది వేలకి రెండు వేలు తీస్తే ఆరు వేలు ఇంటూ ఎనిమిది. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేద్దాం.
చూడండి, ముప్పై రెండు వేలు ప్లస్ నలభై ఎనిమిది, ఎనిమిది వేలు వచ్చి రెండు వేలకి యాడ్ అయితే నలభై వేలు ప్లస్ నలభై వేలు అంటే ఎనభై వేల రూపాయలు రమేష్ సంవత్సర కాలానికి పెట్టుబడి విలువ. నెక్స్ట్ మిగతా చూద్దాం, మిగతా వాళ్ళ చూద్దాం. నెక్స్ట్ ఎవరన్నారు? రమేష్ తర్వాత సురేష్ పదిహేను వేల రూపాయల పెట్టుబడితో. సురేష్ది ఏం లేదు, స్టార్టింగ్ నుంచి పదిహేను వేల రూపాయల పెట్టుబడి పెట్టారు, కంటిన్యూస్గా పెడుతూనే ఉన్నాడు. సో సంవత్సరం వరకు పదిహేను వేల రూపాయల పెట్టుబడి సురేష్ది ఎంతో క్యాలిక్యులేట్ చేస్తే సరిపోతుంది. చేసేయండి. పదిహేను పదిహేను పదులు లక్ష యాభై వేలు, ఇంకో ముప్పై వేలు, సో లక్ష ఎనభై వేలు. ఇక్కడ లక్ష ఎనభై వేలు రాసేయండి. లక్ష ఎనభై వేల రూపాయలు అనేది సురేష్ పెట్టుబడి. నెక్స్ట్ గణేష్ చూద్దాం మనం. గణేష్ పెట్టుబడి విలువ. గణేష్ది ఏమన్నాడు ఇక్కడ? గణేష్ పదివేల రూపాయల పెట్టుబడితో వారితో కలిశాడు. ఎప్పుడు? మూడు నెలల తర్వాత. అంటే మూడు నెలల తర్వాత అంటే మూడు నెలలు గడిచిపోయినాయి, అంటే మిగతా తొమ్మిది నెలలు పదివేల రూపాయల పెట్టుబడితో కలి కలిశాడు వాళ్ళతో. సో ఇప్పుడు ఏంటి గణేష్ పెట్టుబడి ఎంత? పదివేలు ఇంటూ తొమ్మిది. చూడండి, సేమ్ పీరియడ్ ఆఫ్ టైం అంటే సంవత్సర కాలంలో ముగ్గురు పెట్టిన పెట్టుబడులు వచ్చింది. సో పెట్టుబడుల ప్రకారమే మనకు లాభాల వాటా ఉంటుంది కాబట్టి ఇక్కడే ఆన్సర్ వచ్చేసినట్టు మనకి. ఇప్పుడు మనము వీటి నిష్పత్తి చూద్దాం. రమేష్, సురేష్, గణేష్ల పెట్టుబడుల నిష్పత్తి ఎనభై వేలు ఈస్ట్ లక్ష ఎనభై వేలు ఈస్ట్ తొంభై వేలు. కట్ చేయండి, అన్నిట్లో నాలుగు సున్నాలు పోతాయి. కట్ చేయండి. Eight is to eighteen is to nine. Simple, ఇక్కడే తెలిసిపోయింది. ఇప్పుడు ఉన్నదాన్ని మనము రమేష్కి ఎనిమిది వాటాలు ఇస్తే, సురేష్కు పద్దెనిమిది వాటాలు ఇస్తే, గణేష్కి తొమ్మిది వాటాలు ఇస్తామన్నమాట. ఇప్పుడు మనకు సంవత్సరాంతంలో వచ్చిన రూపాయలు ఎన్ని? ముప్పై ఐదు వేల రూపాయలు. ముప్పై ఐదు వేల రూపాయలలో ఎన్ని వాటాలు చేయాలి? ఇప్పుడు ఇదంతా టోటల్ చేయండి ఫస్ట్. సో ముప్పై ఐదు వాటాలు చేయాలి. ఇక్కడే మనం ఈజీగా ఆన్సర్ చెప్పేయచ్చు. ముప్పై ఐదు వేలను ముప్పై ఐదు వాటాలంటే ఒక వాటా వెయ్యి రూపాయలు, ఎనిమిది వేలు ఒకరికి, పద్దెనిమిది వేలు ఒకరికి, తొమ్మిది వేలు ఒకరికి వచ్చేస్తాయి. ఇప్పుడు మనం డీటెయిల్డ్గా చూసేద్దాం మనం. సో ముప్పై ఐదు వేల లాభాన్ని మనం ఏం చేయాలి? ముప్పై ఐదు వాటాలు వేయాలి. ముప్పై ఐదు వాటాలలో ఎనిమిది వాటాలు రమేష్కి, అంటే ఎనిమిది వేల రూపాయలు రమేష్కి, పద్దెనిమిది వాటాలు సురేష్కి, అంటే పద్దెనిమిది వేల రూపాయలు సురేష్కి, గణేష్కి తొమ్మిది వాటాలు, సో తొమ్మిది వేల రూపాయలు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసింది. నేను డీటెయిల్డ్గా రాస్తున్నాను చూడండి. లాభంలో రమేష్ వాటా చూడండి, లాభంలో రమేష్ వాటా ముప్పై ఐదు వేలు ఇంటూ ఎనిమిది బై ముప్పై ఐదు, ఇది thousands, that is equal to eight thousand. ఓకేనా? రమేష్ వాటా ఎయిట్ థౌజండ్. నెక్స్ట్ మిగతా వాళ్ళే కూడా రాద్దాం. చూడండి, ఇక్కడ కూడా thousand times that is equal to పద్దెనిమిది వేలు సురేష్ వాటా. నెక్స్ట్ ఇక్కడ కూడా థౌజండ్ టైమ్స్ తొమ్మిది వేలు గణేష్ వాటా. చూడండి, ఎనిమిది వేలు, పద్దెనిమిది వేలు, తొమ్మిది వేలు. ఆన్సర్లో చూడండి, ఎనిమిది వేలు, పద్దెనిమిది వేలు, తొమ్మిది వేలు, వన్ అనేది ఆన్సర్. Thank you. ఈ ప్రాబ్లం కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి ప్రాబ్లమ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.